నేను ఈరోజు కందిపప్పు పాలకూర చేయబోతున్నాను. ముందుగా కందిపప్పు వేసుకోవాలి గిన్నెలోకి, తర్వాత పాలకూర, తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం, పసుపు, వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకొని మూడు విజిల్ రానివ్వాలి. చిన్న సైజు నిమ్మకాయ అంత నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఈ సైజు అంత నిమ్మకాయ సైజు అంత నీళ్ళలో నానబెట్టుకోవాలి. పప్పులోకి ఉప్పు సరిపడినంత, తాలింపు కోసం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ తాలింపు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఒక రెండు స్పూన్లు. పప్పు ఉడకబెట్టుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కలబెట్టుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. నూనె కాగాక ఈ తాలింపులన్నీ వేసేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పప్పు వేసేసుకోవాలి. పప్పు పాలకూర రెడీ అయిపోయింది. పప్పు ఉడకబెట్టుకున్నాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కలబెట్టుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. నూనె కాగాక ఈ తాలింపులన్నీ వేసేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, పప్పు వేసేసుకోవాలి. పప్పు పాలకూర రెడీ అయిపోయింది. ఈరోజు పుట్టగొడుగుల కూర వండుకుంటున్నాను. పుట్టగొడుగులు పుట్టగొడుగులు ఒక పావు కేజీ తీసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఒక రెండు స్పూన్కి ఆయిల్ కాగాక ఉల్లిపాయలు వేసుకోవాలి.
కొద్దిగా కలుపుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేదాకా వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పుట్టగొడుగులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. రెండు చుక్కలు వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాక తర్వాత కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత ఒకసారి తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. Welcome to my channel. నేను ఈరోజు చపాతీలోకి శనగలు వండుకోబోతున్నాను. దీన్ని కుక్కర్లో పెట్టుకొని నాలుగైదు విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. ఈ శనగలు రాత్రి నానబెట్టుకొని పెట్టుకోవాలి. వీటిని వీటిని శనగల్ని కొద్దిగా గరిటెతో మెదుపుకోవాలి కచ్చాపిచ్చా.
ఆయిల్ పోసుకోవాలి. ముందు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవి ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఈ గరిటెతో రెండు గరిటెలు టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇవి బాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఉప్పు వేసుకోవాలి, తర్వాత కారం, తర్వాత పసుపు, గరం మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, శనగలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఇవి బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గ మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత నీళ్లు పోసేసుకోవాలి. శనగలో నీళ్లు పోసేసుకుంటున్నాను. కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ గిన్నె మూత పెట్టుకొని నాలుగు మూడు విజిల్ వచ్చేదాకా పెట్టుకోవాలి. చపాతీ పిండి రాత్రి కలిపేసుకున్నాను. దాన్ని పొద్దున్నే ఉండల కింద చేసుకొని చపాతీ చేసుకుంటున్నాను.
రెండు పక్కల కాల్చుకున్న తర్వాత తీసేసుకుంటాం.
హ్యాండ్ పోల్కి వచ్చినాయి అనమాట మనకి. నాకు తెలిసి ఏ హైదరాబాద్లో కూడా.
వల్ల ఇది.